అందరికీ నమస్కారం. మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు మీద ఊరకుక్కల్ని పట్టుకొని వ్యాన్లో పడేసి తీసుకొచ్చినట్లుగా ముందు ఆడవాళ్లను పోలీస్ వ్యాన్లో తోలేసి కోర్టుకు హాజరు పరచడానికి తీసుకొచ్చారు పోలీసులు బలబలలాడుతూ. చాలామంది అమ్మాయిలు, అమ్మాయిలనాలో ఆడవాళ్ళనాలో పదమూడేళ్ల నుంచి నలభై ఏళ్ల వరకు పోలీసులు పట్టుకొని వ్యాన్లో తెచ్చి ఆడవాళ్ళనంతా అక్కడ వదిలిపెట్టారు. దీనంగా తప్పు చేసి తలదించుకున్న ఆడవాళ్లు ఏమీ లేరు. వాళ్ళంతా నవ్వుకుంటూ పరాచకాలాడుకుంటూ ఏ విహారయాత్రకో సరదాగా వచ్చిన వాళ్ళలా ఉన్నారు. మాకిదంతా అలవాటే అని అన్నట్లు సిగ్గు బిడియం మా శరీరాల నుంచి ఎప్పుడో తప్పుకున్నాయి. తప్పు పాపం, నీతి నియమాలు అనే మాటలన్నీ మా మనసు నుంచి ఎప్పుడో తుడిచేశాం. బాధలు, శిక్షలు, కాసులు, కోర్టులు, జరిమానాలు వాళ్ళ నిత్య జీవితంలో కాలకృత్యాలు అన్నట్లుగా అంత సహజంగా ఇమిడిపోయాయి అని అన్నట్లు నిర్వికారంగా ఉన్నారు. అవమానం, బాధ ఆకలి కంటే ఎక్కువ కాదు సుమా అని వాళ్ళ అవతారాలు చెబుతున్నాయి. వాళ్ళంతా కడుపులో చల్ల కదలకుండా కాపురాలు చేసుకునే ఇళ్లాళ్ళు కారని ముఖాలు చూసి చూడగానే ఎవరైనా చెప్పొచ్చు. అలా అని మగాణ్ణి ఆకర్షించే అందచందాలు ఉన్నవాళ్ళు అంతకంటే కారు. వాళ్ళ ముఖాలు వాడిపోయిన వంకాయల్లా ఉన్నాయి. వాళ్ళ శరీరాలు ఎండిపోయిన బీరకాయల్లా గరుకుగా మొరటుగా ఉన్నాయి. వాళ్ళ కనుగుడ్లు జీవం లేని గాజుగుడ్లలా ఉన్నాయి. వాళ్ళ పళ్ళు జరదాతో గారకట్టి ఉన్నాయి. వాళ్ళ పాదాలు చేతులు నాచుపట్టి రంగు మారి గతుకులు పడ్డ ప్రాణాల్లా ఉన్నాయి. వాళ్ళ ఒంటిని స్టీల్ సామాన్ల వాడు పది రూపాయలకి పంపించిన చౌక రకమైన చీరలున్నాయి. వాళ్ళ జడలు వారికి లాగే వాసనలేని ఎండిన పూలలా ఉన్నాయి. వాళ్ళందరి ముందు ఎవరూ చెప్పకపోయినా నాయకురాలు అని అన్నట్లుగా భారీ బందోబస్తుగా ఉందామే. శరీరంలో నుంచి కండలు వేలాడుతున్నాయి. వీళ్ల తిండి రోజు సగం వాటా తనది అని అన్నట్లుగా భారీ కాయంతో ఊర కుక్కల ముందు బలిసిన అల్సేషియన్లా ఉంది. ఆమె వాళ్ళని అదమాయిస్తూ తను ముందుండి తన వెనక సైనికులు నడిపించే సైనిక అధికారిలా నడుస్తుంది. బాబూ బాబు, నన్ను అట్టుకెళ్ళి స్టేషన్లో పెడతారా, కోర్టుకు పట్టుకొస్తారా, నా సంగతి తేల్చండి, ఇంత సాహసం చేస్తారా, నీ పని పడతా, మినిస్టర్ గారి బామ్మర్ది అండ ఉంది నాకు, అలాంటిది మా వాళ్ళ నట్టుకొస్తావా, మీ అందరికీ శంకరగిరి మాన్యాలు పట్టే రోజు దగ్గర పడింది, అందుకే ఈ పెడబుద్ధులు, పోలీసులు దొంగల్లా. తనే పోలీస్ ఆఫీసర్గా దర్జాగా టీవీగా ఆమె తలగరేసి నడుస్తుంది. కోర్టులో ఇలాంటి సీన్లన్నీ మామూలే అని ఎవరూ తల తిప్పి చూడలేదు. జరిగే తంతు నల్లకోట్లు వేసుకున్న లాయర్లకే కాదు, జనానికి కూడా తెలుసు.
పట్టుకొచ్చి జరిమానా వేస్తారు. నీతులు చెప్పి మళ్ళీ ఇలాంటి పనులు చెయ్యొద్దు అని అంటారు. జరిమానా కట్టేస్తుంది. జడ్జి మహా ఘటైతే ఓ నెల రోజులు సెల్లో పడేసి శిక్ష వేస్తాడు. దానికి ముందే ఏ చిన్న నాయకుడో ఏ గ్యాంగ్ లీడరో వచ్చి విడిపించేస్తారు. అసలు సాధారణంగా పోలీసు వాళ్ళు మామూలుగా ఇలాంటి కేసులు జోలికి రారు. ఎప్పుడో ఏ నీతి నిజాయితీ నిక్కచ్చి అయినటువంటి ఆఫీసర్ వస్తే రైడ్ జరుగుతుంది. లేదంటే ఏ పేపర్లోనో పలానా లాడ్జిలోనో ఇలాంటి అవినీతి దందాలు జరుగుతున్నాయని రిపోర్టర్ ఆరా తీసి పేపర్లో పడితే వాళ్ళు ఎంత స్ట్రిక్టో చూపించుకోవటానికి ఇలాంటి కేసులు పట్టుకుంటారు. నిన్న పేపర్లో పలానా మినిస్టర్ గారి బామర్ది లాడ్జిలో బాహాటంగా ఈ పనులు జరిపిస్తున్నాడు అని అంటూ వార్త రావటంతో పోలీసులు రంగంలో దిగక తప్పలేదు. ఆ రిపోర్టర్ మీద ఆ పేపర్ మీద కోపం వచ్చినా ఏమీ చేయలేక వాళ్ళ ప్రతాపం ఆడవాళ్ల మీద చూపించి నాలుగు తన్ని లాక్కొచ్చి సెల్లో పడేసి పొద్దుట కోర్టులో హాజరుపరుస్తారు. ఆ రోజు జడ్జి విశాలాక్షి ఆవిడ చాలా నిజాయితీగా నిర్భయంగా తీర్పులు చెబుతుందని పేరుంది. జడ్జిగా మంచి పేరుంది. కర్మగాలి ఈవిడ పాలిట పడ్డామని అనుకుంది నాయకురాలు నాగమ్మ. తిట్టవలసిన తిట్లు పెట్టవలసిన గడ్డంతా నాగులమ్మకు పెట్టింది జడ్జి. ఆవిడకు తెలుసు ఈ ఆడవాళ్లంతా గతి లేక ఆమె పంచన చేరిన రకమని. పేరు పేరున అందరికీ ఈ నీచమైన బతుకు వదిలి కాయకష్టం చేసుకుని గౌరవంగా బతకమని హితవు చెప్తూ జరిమానా విధించింది జడ్జి విశాలాక్షి. నాకు జరిమానా వద్దు జడ్జిగారు, జైలులో పెట్టించండి, మీ కాళ్లకు దండం పెడతాను అని అంటూ అందులో నుంచి ఒక అమ్మాయి అరిచింది. జడ్జిగారు, మీకు పుణ్యం ఉంటుంది, నాకు జైలు శిక్ష వేయండి. ఈ జరిమానాలు కట్టిన నష్టాన్ని పూడ్చుకునేందుకు మా ఆంటీ మరొక ఇద్దరిని రోజుకు ఎక్కువ పంపిస్తుంది మా దగ్గరికి. ఆ శిక్ష కంటే జైలు శిక్ష నయం. నాకు జరిమానా వద్దు జడ్జిగారు, దండం పెడుతూ ఏడుస్తూ అంది ఆ అమ్మాయి. కోర్టు హాల్లో క్షణం నిశ్శబ్దం. ఆ వెంటనే కలకలం. ఆర్డర్ ఆర్డర్ అని అంటూ జడ్జి తేరుకుని ఆశ్చర్యంగా ఆ అమ్మాయి వంక చూసింది. నువ్వేమైనా చెప్పదలిస్తే అక్కడ నిలబడి చెప్పు అని అందావిడ. ఆ అమ్మాయి బెదిరిన లేడి కోనలా చూస్తూ వెనక్కి నక్కింది. మళ్ళీ దండం పెట్టింది. తనని మళ్ళీ జైల్లో పెట్టించమని వేడుకుంటూ ఏడుస్తూ చేతులు జోడించింది. ఆ అమ్మాయి అక్కడున్న అందరికంటే కాస్త భిన్నంగా ఉంది. పూర్తిగా వడలని ఎండని మోడులా ఉంది. కాస్తో కూస్తో ఇంకా ఆ ముఖంలో జీవం ఉంది. బతుకు మీద ఆశ తీపి ఇంకా కళ్ళల్లో కనిపిస్తూ ఉన్నాయి. నేలరాలి పడినా ఇంకా పూర్తిగా పాదాల కింద పడని పువ్వులా ఉంది.
నీకెందుకు జైలు శిక్ష కావాలనుకుంటున్నావు? జైలు శిక్ష నీకు సరదాగా ఉందా? జడ్జి కాస్త అనుమానంగా చూస్తూ అడిగింది. బయట ఈ కుళ్ళు బతుకు బతికే కంటే జైలేనయం జడ్జిగారు. మీకు కట్టిన జరిమానా నష్టం వసూలయ్యే వరకు మరిద్దరో ముగ్గురుకో మేము ఒళ్ళప్పగించాలి. కుళ్ళు వెదవలు, చెమట కంపు, గబ్బు కంపు, తాగుడు కంపు, ఒళ్ళంతా రోగాలు తెచ్చుకున్న వెధవలు. చేతిలో పాతిక రూపాయలు పట్టుకొచ్చిన ప్రతి వెధవకి మేము ఒళ్ళప్పగించాలి. దున్నపోతుల్లా ఒళ్ళంతా కుమ్మే వెధవల్ని ముఖాన నవ్వు పులుముకొని ఒళ్ళు పుండైనా భరించాలి. ఆ నరకం కంటే జైలు నయం. ఇంత తిండి పడేస్తారు. ఏదో రకంగా చాకిరీ చేస్తే రాత్రులు హాయిగా నిద్రపోవచ్చు నిశ్చింతగా. ఆవేశంగా గబగబా ఎవరో తరుముకొస్తున్నట్లుగా పాఠం అప్పచెప్పినట్లుగా ఉంది. మరి అంత ఇష్టం లేనిదానివి అక్కడెందుకుండటం? బయటకొచ్చి ఏదో కష్టం చేసుకుని బతకొచ్చు కదా. ఆ నరకంలో నుంచి బయటపడటమా? ఓసారి కళ్ళు కప్పి పారిపోతే గోండాల చేత పట్టించి కొట్టించి రెండు రోజులు తిండి పెట్టకుండా గదిలో తాళం పెట్టింది. నన్ను డబ్బిచ్చి కొనింది కదా, అంత తేలికగా వదులుతుందా అని అంది. జడ్జి కోపంగా నాగులమ్మ వైపు చూసింది. ఏంటి, ఆ అమ్మాయి చెప్పింది నిజమేనా? హుంకరించింది. దొంగ ముండండి, అదన్నీ అబద్ధాలే చెప్తుంది. దిక్కుమొక్కు లేని ముండల్ని చేరతీసి తిండి పెడితే తినమరిగి ఒళ్ళు కొవ్వెక్కి ఇప్పుడు ఇలా అంటారండి ఇలాంటి ముండలు. ఆర్డర్ ఆర్డర్, ఇది కోర్టు. నీ ఇష్టం వచ్చినట్లు అసభ్యంగా అమర్యాదగా మాట్లాడావంటే తిరస్కారంగా చూసింది జడ్జి. వాళ్ళందర్నీ అడగండమ్మా, వాళ్ళందరికీ తిండిచ్చి బట్టిచ్చి గాజులిచ్చి పూలిచ్చి ఇంటి నేడిచ్చి ఓ గూటి కింద కోడిపెట్ట రెక్కల కింద దాచుకున్నట్లుగా పిల్లల్ని రక్షిస్తూ ఉంటాను. ఈ దిక్కుమొక్కు లేని వాళ్ళందర్నీ నేను రక్షిస్తున్నానండి. నేనే లేకపోతే బజారు పాలై పురుగుల్లా ఎదవ బతుకు బతికే వాళ్ళండి ఏసరింపుగా అంది నాగులమ్మ. మా మీద ప్రేమతో చేస్తున్నావా ఏంటి? మా వంటి మీద ప్రేమ, అది సరిగ్గా ఉంటే డబ్బులొస్తాయని తిండి పెట్టి సోకులకి స్నోలు, పౌడర్లు, సెంట్లు, పూలిస్తున్నావు కసిగా అంది. ఆ అమ్మాయిని సాలోచనగా చూసి, నీకు నీ వాళ్ళెవరూ లేరా? అసలు ఈ రొంపిలోకి ఎందుకొచ్చావు? కుతూహలంగా అడిగింది జడ్జిగారు. ఈ జీవితంలోకి కావాలని ఎవరూ రారండి. ఇక్కడున్న అందర్నీ అడగండి. ఒక్కొక్కళ్ళవి ఒక్కొక్క కథలు, పరిస్థితులు లాక్కొస్తాయండి. ఏముంది, సినిమాలు చూసి ప్రేమనుకొని ఎవరినో నమ్మి మోసపోయి రావటం, తల్లిని తండ్రిని కాదని సినిమాల్లో చేరాలని నమ్మినవాడు గట్టెక్కిస్తాడు అని వచ్చి నట్టేట్లో ముంచిపోయే వెధవల కథలేగా అందరివి. నీది ఇంతే అనుకుంటా అని అంది జడ్జి. ఆ అమ్మాయి కాస్త రోషంగా చివాల్న తలెత్తి, అందరివి అలాంటి కథలే అవ్వక్కర్లేదండి, బలవంతంగా రొచ్చులోకి లాగే కథలు ఉంటాయి అని దెబ్బతిన్నట్లుగా అంది.
నా కథ చెప్పమంటారా? ఇక్కడే చెప్పనా? చెప్తే ఇక్కడుండే మగాళ్ళంతా సిగ్గుతో ఉరెట్టుకు చావాలి, ఆడవాళ్లంతా సిగ్గుతో చితికిపోతారు. చెప్పనా? ఇప్పుడే చెబుతా, ఇక్కడే చెబుతా. ఇలాంటివి వింటే సభ్య సమాజానికి నాలాంటి వారికి జరిగే అన్యాయాలు అర్థమవుతాయి అని ఉద్రేకంగా అడిగింది. జడ్జి చెప్పమన్నట్టుగా తలూపింది. జడ్జిగారు, అసలేం జరిగిందంటే, అమ్మా, నా పొట్టలో చేపపిల్ల ఏదో కదులుతుంది, పన్నెండేళ్ల రేణుక అంది. ఉడుకుతున్న అన్నం గిన్నె కింద కుతకుతలాడుతుంది. వచ్చి అన్నం పెడతానులే, ఆకలికి పేగులు అరుస్తున్నాయి కాబోలు, చాలా తేలికగా అంది జయమ్మ. అది కాదే, ఆకలికి కాదే అమ్మా, చేప పిల్లల అటు నుండి ఇటు, ఇటు నుండి అటు తిరుగుతుంది. నీ బొంద, చేపపిల్ల తిరగటమేంటి, పో తల్లి హేళనగా అంటూ ఉల్లిగడ్డలు తరగటం మొదలుపెట్టింది. మరొక నాలుగు రోజులు పోయాక పెరట్లో తడికల దడి చాటున స్నానం చేస్తున్న రేణుక, అమ్మో ఇటు రావే అమ్మా అని అంటూ కేక పెట్టింది. జయమ్మ చేస్తున్న పనిని పక్కన పెట్టి ఏదో అనుమానంతో కూతురు దగ్గరికి వెళ్ళింది. మీకీ జన్మకు బుద్ధులు రావు. పదేళ్ల పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తారు, పన్నెండేళ్ల పిల్లలకి కడుపులు. పిల్లల్ని గవర్నమెంట్ ఊరికే చదువులు చెప్పించినా మీరు చదువుకోరు. కొంప మునిగినట్లుగా పదేళ్లకే పెళ్ళిళ్ళు చేస్తారు. ఇదే పిల్లనుకుంటే మళ్ళీ దీనికొక పిల్ల. తల్లుల పిల్లల శరీరాలు మనసులు ఏమెదుగుతాయి? మీరసలు ఈ జన్మకు మారరు, చివాట్లు పెట్టసాగింది డాక్టర్. డాక్టర్ అమ్మ రేణుకను లోపలికి తీసుకుని వెళ్ళి పరీక్షలు చేశాక జయమ్మ తెల్లబోయి చూసింది. దానికి పెళ్ళేంటమ్మా? పెళ్ళి కాలేదింకా అని అంది. డాక్టర్ అన్నది అర్థం కాక డాక్టర్ కోపంగా చూసి, ఓహో, పెళ్లి కాకుండానే పన్నెండేళ్లకే కడుపు తెచ్చుకుందా? పన్నెండేళ్లకే ప్రేమ నడుపుతుందా? తిరస్కారంగా హేళనగా అంది. జయమ్మ ఇంకా తెల్లబోయింది. ఈసారి కాస్త పౌరుషం వచ్చింది. డాక్టరమ్మ అలా తిట్టేసరికి, ఏంటమ్మా, నా కూతురు ఇంకా సవర్తే కాలేదు, పెళ్లి కాలేదు, కడుపంటారేమిటి? ఈసారి తెల్లబోవటం డాక్టర్ వంతైంది. ఏంటి, ఈ పిల్ల పెద్ద మనిషి కాలేదా అని అంది ఆశ్చర్యంగా. లేదమ్మగారు. అదేంటి, పిల్లకి ఆరో నెలొచ్చింది, కడుపులో బిడ్డ తిరుగుతుంది, స్పష్టంగా తెలుస్తుంటే కడుపు కూడా సాగింది కదా, చూస్తూనే తెలుస్తుంది అని అంది అనుమానంగా. సత్య ప్రమాణమమ్మా, ఇంకా పిల్ల పెద్ద మనిషి కాలేదమ్మా, పిల్లకి సమర్తాడే వయసొచ్చింది, అందుకే నిగారింపొచ్చింది, వళ్ళు చేసింది అని అనుకున్నాను. ఇవాళ పాలు కారాయంటే సమర్తాడే ముందు అలా వస్తాయేమో అని అడగాలనే నీ దగ్గరికొచ్చాను అంతే అని అంది జయమ్మ ఆరాటంగా. డాక్టరమ్మ సందిగ్ధంలో పడింది.
తన డయాగ్నోస్ తప్ప అంత స్పష్టంగా కనిపిస్తుంటే హార్ట్ బీట్ కూడా ఉంది. మరొకసారి లోపలికి వెళ్ళి అన్ని పరీక్షలు మళ్ళీ చేయించింది. స్పష్టంగా గర్భిణి అనేది తెలిసినా అనుమానాస్పద నివృత్తి కోసం స్కానింగ్, యూరిన్ టెస్టులు రాసి వచ్చింది. రిపోర్టులు తీసుకుని మళ్ళీ రమ్మంది. స్కానింగ్లో స్పష్టంగా బిడ్డ అని తెలిసింది. రిపోర్టులు పాజిటివ్గా వచ్చాయి. తన కొలిగ్ని కూడా పిలిచి రిపోర్ట్ చూపించింది. రేణుకను మళ్ళీ ఆవిడ చేత పరీక్ష చేయించింది. ఆరు నెలల గర్భిణి అని తేలిన తర్వాత ఇద్దరు డాక్టర్లు ఒక నిర్ధారణకు వచ్చారు. చూడు జయమ్మ, ఈ అమ్మాయి ఆరు నెలల గర్భిణి అన్న దానిలో ఏ మాత్రము అనుమానం లేదు. అయితే పెద్ద మనిషి కాకుండా గర్భం ఎలా వచ్చిందంటే, చూడు, మనలో నెలకొకసారి కొన్ని రోజుల ముందు ప్రతి నెల ఒక అండం విడుదలవుతుంది. అండం విడుదలైనప్పుడు కలిస్తే గర్భం వస్తుంది. గర్భం రానప్పుడు మళ్ళీ నెలసరి వస్తుంది కదా. నీ కూతురు పెద్ద మనిషి కాకముందు కొన్ని రోజుల ముందు అండం విడుదలైంది. అండం గర్భమైంది అంటే ఎవరో మగాడితో కలిసి ఉండాలి, అందుకే గర్భం వచ్చింది. అలా కలవకపోతే అండం పొదగబడక పెద్ద మనిషి అయ్యేది, తెలిసిందా? ఇప్పుడు అతనెవరో, ఆ సంగతి ఎందుకు దాచిందో గట్టిగా నెలేసడుగు. ఇప్పుడు నీ కూతురికి పెళ్లి కాలేదు, కడుపొచ్చింది. దానికి కారణం ఎవరో చూసి వాణ్ణి పిలిచి చెవాట్లు పెట్టి నయానో భయానో ఒప్పించి పెళ్లి చేయండి. ఆరు నెలలు వచ్చాయి, అబార్షన్కి కూడా వీలు కాదు, డాక్టర్ విడమరిచి చెప్పింది. జయమ్మ లబో దిబో మంది. తన నెత్తి నోరు బాదుకుంది. పక్కనున్న కూతురు నెత్తిని బాదింది. ఎంత గుడిసేటి ముండవే, ఎవరితో పడుకున్నావే చెప్పవే దొంగముండ. ఎప్పుడిదంతా జరిగిందే? ఎన్నాళ్ళు నా కాడెంత రహస్యంగా దాచావే? అమ్మో, నువ్వు గుండెలు తీసిన బంటువే తల్లి. కడుపన్న మాటకు బెంబేలు పడిపోయి బెదిరిపోయి నాకేమీ తెలియదే అమ్మా, నాకేమీ తెలియదు అని అంది రేణుక ఏడుస్తూ. నోర్ముయ్, అబద్ధాలాడవంటే చంపేస్తా. ఎవరితో తొంగున్నావే? ఎవడైనా నిన్నేమైనా చేశాడా చెప్పు అని అంటూ మళ్ళీ బాదింది. జయమ్మ నువ్వుండు, నేను అడుగుతాను, అలా కొట్టకు, డాక్టర్ వారించింది. చూడు రేణుక, ఆరు నెలలకు ముందు ఏ మగాడన్నా నీ వంటి మీద చెయ్యేశాడా? ఏమైనా చేశాడా? నువ్వేమీ సిగ్గుపడొద్దు, భయపడొద్దు, చెప్పు అని అంది. రేణుక బెదురుగా చూసింది. మామయ్య.
మా మామయ్య అని భయం భయంగా తల్లి వంక చూస్తూ అంది. ఎవడు ఆ సీనుగాడా? వాడు జిమ్మడిపోను. జయమ్మ నువ్వుండు, చెప్పని ఆ అమ్మాయిని. చెప్పు రేణుక, ఏం చేశాడు? ఆరు నెలల నాడు మిలిటరీ నుంచి వచ్చిండు. అమ్మ లేదు. ఆ రోజు ఇంట్లో తమ్ముడు బయట ఆడుకుంటున్నాడు. మామయ్య నన్ను కౌగులించుకొని ముద్దు పెట్టుకున్నాడు. నేను తప్పించుకుంటే నాకు వంద రూపాయలిచ్చి పూసల గాజులు అవి కొనుక్కోమన్నాడు అని చెప్పింది. అంతేనా, ఇంకేం చేశాడు? నేను వద్దంటున్నా పర్వాలేదు, ఎవరికీ చెప్పకు, ఏమీ చేయను, ఏమీ పర్వాలేదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వెంతో బాగున్నావు అని అంటూ నా ఒళ్ళంతా తడిమాడు. ఏదేదో చేశాడు. నన్ను మంచం మీద పడుకోబెట్టాడు. నేను లేచిపోతుంటే గట్టిగా పట్టేసుకున్నాడు. నా కళ్ళు మూసేశాడు. ఇక్కడ చెయ్యి వేసిండు అని అంటూ చూపించింది. ఇక ఏం చేశాడు చెప్పు? రేణుక సిగ్గుపడుతూ చిన్నగా ఏడుస్తూ చెప్పుకొచ్చింది. నన్ను ఎవరికీ చెప్పొద్దు అని అన్నాడు. అమ్మకు చెప్తే తిడుతుంది అని అన్నాడు. నాకే నేను వెళ్ళిపోతాను, అప్పుడు నిన్నే తిడుతుంది. పెద్దవాళ్ళకి ఇలాంటి విషయాలు చెప్పకూడదు అని అన్నాడు. నేను డబ్బులు సంపాదించి వస్తా, పెళ్లి చేసుకుందాం అని అన్నాడు. మరి నువ్వు గట్టిగా అరవాల్సిందే, విడిపించుకొని లేచి వెళ్ళిపోవాలి. కానీ అలా ఊరుకుంటారా అని అంది డాక్టర్ అమ్మ. అమ్మా వద్దన్నానండి, దండం పెట్టానండి, ఏమీ పర్వాలేదు, ఎవరికీ చెప్పకు అని అంటూ ఏదేదో చేశాడు అని అంది రేణుక. డాక్టర్లిద్దరూ ముఖ ముఖాలు చూసుకున్నారు. చూడు, ఇప్పుడేం చేసినా లాభం లేదు. మీ తమ్ముణ్ణి పిలిపించి నయానో భయానో ఒప్పించి పెళ్లి చేయండి. లేదంటే ఇంకో ఊరికెక్కడికైనా తీసుకుని వెళ్ళి పురుడు పోయించు, పరువు కాపాడుకోండి అని అంది. ఆడి జిమ్మడ, ఆ సచ్చినోడు ఎక్కడున్నాడో అడ్రస్ కూడా లేదే మా దగ్గర. నేనేం చేయను దేవుడో, మీ అయ్యకి తెలిస్తే నిన్ను నన్ను చంపుతాడే ముండకానా అని అంటూ తిట్లు లంకించుకుంది. చూడు జయమ్మ, కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది. చిన్న పిల్ల, తెలియని వయస్సు, మగాడి నుంచి వచ్చే ముప్పు గురించి తెలియని అమ్మాయికి వంద రూపాయలకే పూసలకి గాజులకు లొంగింది. నీతో చెబితే తిడతావు అని ఊరుకుంది. అందుకే ఆడపిల్లలకి కాస్త జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి తల్లులు జాగ్రత్తలన్నీ చెప్పాలి. మగాణ్ణి దగ్గరికి రానివ్వకూడదని, ఒంటరిగా చిక్కకూడదని, ఏం చేసినా అరవాలని, మగవాడి మంచి మాటలకు లొంగరాదని. ఇప్పుడింకా దాన్నెంత కొట్టినా ఏం ప్రయోజనం? వెళ్ళు, నీ మొగుడికి చెప్పి నీ తమ్ముణ్ణి రప్పించే ప్రయత్నం చెయ్యండి. ఏడ్చుకుంటూ తల్లి కూతుళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత అంది జడ్జి కుతూహలంగా చూస్తూ. రేణుక అదోలా నవ్వింది.
తర్వాత ఏం చెప్పాలి డాక్టర్ గారు? మావయ్య దొరకలేదు. నెల నిండుతుంటే హైదరాబాదులో పెద్దమ్మ వాళ్ళింటికి పంపించారు. నా మెడలో పసుపు తాడు కట్టి పెళ్ళైంది, మొగుడు సైన్యంలో ఉన్నాడు అని అన్నారు. ఈ లోపల బిడ్డ పుట్టింది చచ్చింది అని అన్నారు. ఉందో ఊడిందో ఎవరేం చేశారో నాకు తెలియదు. తెలుసుకోవాలి అని అనిపించే వయసు కూడా కాదు. మరొకరిని వెతికి మూడు ముళ్ళు వేయించి చేతులు దులుపుకున్నారు. హైదరాబాద్లో కాపురం. వాడు ఆటో రిక్షా తోలతాడు. తాగుబోతు ఎధవ. తెచ్చిన డబ్బులతో తాగి తందనాలాడి కాల్చుకు తిన్నాడు. తిండికి డబ్బివ్వడు. తాగొచ్చి చిత్రహింసలు పెట్టి ఆడుకొని ఆనందించేవాడు. పదమూడేళ్ల దాన్ని. శృంగారం చట్టుబండలంటూ ఏం తెలుస్తాయి? వాడు చెప్పినట్లు చేయకపోతే చితక తన్నేవాడు. సిగరెట్తో వాతలు పెట్టేవాడు. వాడికి నేను పెద్దమ్మింట్లో ఉండి పిల్లను కన్నానని చూసిన వాళ్ళెవరో చెప్పారు. మోసం చేశామని ఇంకా బాధలు పెట్టాడు. తింటున్న అన్నంలో నీళ్లు పోసేవాడు. కడుపొస్తే కడుపు మీద తన్నాడు. అప్పుడు కడుపు పోయింది. ఏడాది పాటు ఆ నరకాన్ని అనుభవించాక పక్కింటికి చుట్టం చూపుగా వచ్చిన కుర్రాడు జాలి చూపిస్తే నమ్మాను. పెనం మీద నుంచి పొయ్యిలో పడుతున్నాను అని తెలియని వయసు. ఆ కష్టాలు తప్పితే చాలు అని అనుకున్నాను. తల్లి తండ్రి నేను చచ్చానో బతికానో పట్టించుకోలేదు. చిన్నపాటి ఆలంబన దొరకగానే మరో ఆలోచన లేకుండా అతనితో వెళ్ళిపోయాను. ఓ రెండు నెలలు నిజంగానే ప్రేమ అనురాగం ఎలా ఉంటాయో చవిచూశాను. పెళ్లిలేని బంధం మూడ్నాళ్ళ ముచ్చటే అయింది. మోజు తీరిపోయింది. ఆ తర్వాత బరువయ్యాను. వదిలించుకోవటానికి దారులు వెతికి పెళ్లి కుదిరింది. పెద్దవాళ్ళు ఒప్పుకోరు నిన్ను అని అంటూ నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. పక్కింటి ముసలావిడ నేను బాధపడటం చూసి ఓ గొప్పింట్లో పనికి కుదిర్చింది. పని పాట పిల్లల్ని చూసుకుంటూ హాయిగా రోజులు గడిచిపోయాయి. మగాడి పోరు లేదు. హాయిగా నీడపట్టున ఉంటూ కడుపు నిండా తిండి దొరుకుతుంది అనుకున్న ఆనందం మూడు రోజుల ముచ్చటైంది. అమ్మగారు లేని సమయం చూసి అయ్యగారు నన్ను వాటేసుకున్నారు. చూడకూడని అమ్మగారి కంట పడనే పడింది ఆ దృశ్యం. అనాల్సిన అయ్యగారిని ఏమీ అనకుండా నన్ను తిట్టి తరిమేసింది. బతుకు రోడ్డెక్కింది. రోడ్డున పడిన ఒంటరి ఆడదాని జీవితం నలుగురి చేతిలో నలిగి ఆఖరికి ఈ పడుపుర్తిలో దింపింది. ఎవరో రెండు వేలకి అమ్మిపోయాడీమెకు.
అప్పట్నుంచి ఎంతమంది చేతుల్లో నలిగానో లెక్క నాకే తెలియదు. రెండుసార్లు పారిపోవాలి అని ప్రయత్నిస్తే గోండాలతో పట్టించి కొట్టించి తిండి పెట్టకుండా గదిలో తాళం పెట్టింది. దాంతో ఆ ప్రయత్నం మానుకున్నాను. బయటకు వెళ్ళినా ఇంతకంటే మంచి జీవితం నాలాంటి వారికి దొరకదు అని అర్థమైన తర్వాత ఆ నరకంలోనే బతకటం నేర్చుకున్నాను. జడ్జిగారు, నేనే కాదు, ఇక్కడున్న ప్రతి ఆడపిల్ల వెనక ఇలాంటి కథలే ఉంటాయి. బలవంతంగా ఈ జీవితంలోనికి నెట్టబడి బయట పడలేక బతుకును ఏడ్చలేకపోతున్నారందరూ. మీకు దండం పెడతాను, మమ్మల్ని ఈ జైల్లో పెట్టండి. విడుదలయ్యాక మాలాంటి వారిని ఆదుకునే వారుంటే దరి చేర్చండి. కన్నీరు కారుతూ ఉండగా అంది రేణుక. పట్టుమని పదహారేళ్లు లేని ఆ పిల్ల కథ జడ్జిని కదిలించేసింది. ఆలోచనలో పడింది. జడ్జిమెంట్ రాసింది. జరిగిన దానిలో రేణుక తప్పు లేదని, నాగులమ్మ తప్పిదానికి ఆమెను శిక్షించనక్కర్లేదు అని రాసింది. ఆ అమ్మాయికి పునరావాసం కల్పించే బాధ్యత తనే తీసుకుంటున్నట్టుగా పోలీసులకు చెప్పింది. జడ్జిగారి ఇంటి ముందు కారాగింది. రేణుకను వెంట పెట్టుకుని పెరటి వైపుకు దారి తీసింది జడ్జి విశాలాక్షి. అంతకు ముందు రోజు రేణుకని నర్సింగ్ హోమ్కి తీసుకుని వెళ్ళి అక్కడ డాక్టర్ చేత ఆమెకు అన్ని రకాల పరీక్షలు చేయించి ఏ రోగాలు లేవని నిర్ధారణ చేసుకుంది. రేణుక, చూడు, ఈ బాత్రూంలో నూనె, పిండి, కుంకుళ్ళున్నాయి. నువ్వు పాత జీవితాన్ని మర్చిపోవటానికి ముందు నిన్ను నువ్వు శారీరకంగా, మానసికంగా ప్రక్షాళన చేసుకో. ఇన్నాళ్ళుగా నీ వంటినంటుకున్న మలినాన్ని నలుగు పెట్టుకుని తలారా స్నానం చేసి కడుక్కో. ఇదిగో ఈ కొత్త బట్టలు వేసుకుని నీ పాత జీవితానికి గుర్తుగా విడిచిన బట్టలు బయటపడేసి అగ్గిపుల్ల వెలిగించు. స్నానమయ్యాక ఈ బాల్చీలో తులసాకులు, వేపాకులు, పసుపు వేసిన నీళ్లతో మరొకసారి స్నానం చేసి ప్రక్షాళనం చేసుకో. ఇదిగో ఈ తులసమ్మ దగ్గర దీపం వెలిగించు. మనసును ప్రక్షాళనం చేసుకుని లోపలికి రా. ఈ రోజు నుంచి నీ పాత జీవితం మర్చిపో, లేదంటే ఏదైనా పని నేర్చుకో. నీ కాళ్ల మీద నువ్వు నిలబడే అర్హత సంపాదించుకోవటానికి నేను నీకు సహాయం చేస్తాను. ఈ ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను. ఇది నీ ఇల్లే అనుకో. ఈనాటి నుంచి నీ బాధ్యత నాది అని అంది విశాలాక్షి అభిమానంగా. స్నానం చేసి కొత్త కాంతితో ఒంటికే కాక మనసుకు పట్టిన మలినం పోయిన భావనతో విశాలాక్షి చెప్పినట్లుగా కుడికాలు ముందు పెట్టి లోపలికి అడుగుపెట్టింది. ఓ పవిత్ర దేవాలయంలోనికి అడుగుపెట్టిన భావన.
భగవంతుడు ముందు మోకరిల్లినట్లుగా విశాలాక్షి పాదాలకు తలను ఆంచింది రేణుక. ఓ మంచి పని చేసినందుకు శ్రీకారం చుట్టిన అనుభూతితో మనస్సు నిండిపోగా ఆమె భుజాలను పట్టుకొని లేవదీసింది విశాలాక్షి. ఎన్నాళ్లగానో చీకట్లో మగ్గిన మనిషికి చిన్నపాటి వెలుగునిచ్చే అనుభూతి రేణుకది ఆ క్షణాన.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.